వేట్లోకి వదిలేస్తున్నారా ఉన్నవా? సార్ రాత్రే చూసాము. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఇది వచ్చేసరికి నిన్నటి వీడియో అండి. డేట్ వచ్చేసరికి twenty eight September two thousand twenty five, అంటే సండే రోజు వీడియో అనమాట. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసండి, మాకైతే కృష్ణానది చాలా దగ్గరలో ఉంటుంది. ఈ మధ్య అయితే నేను ఒక ఫిఫ్టీన్ డేస్ క్రితం ఇలాగా వరద వస్తుంది, నీళ్ళు వస్తున్నాయని మీకైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను కదా. కాకపోతే ఫస్ట్ టైం అనమాట ఈ ఇయర్లో ఇంత నీళ్ళు ఎక్కువగా రావడము. ఇంకా మీకైతే ఈ రోజు వీడియో కూడా మీకు చూపిస్తాను, ఎన్ని నీళ్ళు వచ్చాయి ఏంటనేది. కొంతమంది అయితే బ్యాడ్ కామెంట్స్ కూడా పెడతారండి, చెరువుల పక్కనే ఇల్లు కట్టేస్తారు, ఇంకా అన్నీ ఆక్రమించేస్తారు, అందుకే మీకు ఇలా వాటర్ వస్తాయని, మీరు పాపాలు చేశారు అందుకే మీ పాపాలు పండాయి, అందుకే వాటర్ వచ్చేస్తున్నాయి అని. ఇంకా పల్లెటూరులో అయితే చూస్తే మీరు చుట్టుపక్కల నీళ్ళే ఉంటాయి, మధ్యలో ఊరు ఉంటుంది. మరి అప్పుడు వరద నీరు అనేది వర్షానికి నిండిపోయి ఊర్లు మునిగిపోతాయి. మరి వాళ్ళేం పాపం చేశారండి? అంటే నేను కామెంట్స్ పెట్టారని నేనేం ఫీల్ అవ్వడం లేదు, చెప్తున్నాను. కొంతమంది మంచిగానే పెడతారు, అంటే ఏం చేస్తాంలేనండి. మీకు ఇక్కడ చెరువులు కట్టిన అంటే నది పక్కన కట్టిన ఇల్లులు కూడా మీకు చూపిస్తానన్నమాట, అవి ఎలా ఉన్నాయి ఏంటనేది. ఇంకా సర్లేండి, నేనైతే ఫీల్ అవ్వడం లేదు, కాకపోతే మీకు క్లారిటీ అయితే చెప్తున్నాను. అలాగే ఇక్కడ నుండి మా ఇంటికి ఎంత దూరం అనేది కూడా మీకు చూపిస్తానన్నమాట. మాకు అప్పుడు చెరువుకి దగ్గరగా ఉందా దూరంగా ఉందా మీకే అర్థమవుతుంది, అన్నీ చూపిస్తానన్నమాట. ఇక్కడ వచ్చేసరికి నది వస్తుంది కదా, నదిలో వాటర్లో అయితే ఇంకా చేపలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అయితే ఇక్కడ సరదాగా గాలం వేస్తుంటే చేపలు చిన్న చిన్నవి పడుతూ ఉన్నాయన్నమాట. వాటర్ అయితే నదిలో అయితే రెండు నెలల నుండి ఇలాగే ఫ్లోటింగ్ వెళ్తూ ఉంది. రెండు మూడు సార్లు అయితే ఆ పైన అయితే గేట్లు ఎత్తారు, మీరందరూ ఖాళీ చేసేయండి అప్పటికప్పుడు అయితే ఓ అడవుడు చేసేవాళ్ళు. అప్పుడు ఏమి వాటర్ ఇన్ని అయితే రాలేదు, ఇది ఫస్ట్ టైం అనే చెప్తున్నాను. ఇప్పుడైతే మాకు ఎవరు చెప్పని కూడా చెప్పలేదు వాటర్ వస్తాయని ఏమనేసి, అలాంటిది సైలెంట్గా వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. అందుకే నిన్న షార్ట్ వీడియోలు అయితే బడబడ మాట్లాడే వాళ్ళ దాంట్లో ఏమీ ఉండదు, సైలెంట్ వాళ్ళే కిల్లర్ అని చెప్పాను. వాటర్ కూడా అంతేని, ఎప్పుడు హడావుడి పడినప్పుడు ఇన్ని వాటర్ రాలేదు, ఇప్పుడు వస్తాయి అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు వాటర్, అలా చిన్నగా వస్తుంది అనమాట. ఇది నది పక్కనేని రీసెంట్గా రోడ్డు అయితే వేశారు. ఆ రోడ్డు వేయడం వల్ల ఇంకా లేట్గా వచ్చాయని చెప్పాలి, లేదంటే మార్నింగ్కే వచ్చేవి. అయినా రోడ్డు వేసినా సరే ఇంకా అటువైపు నుండి డౌన్ ఉంది కదా, ఎక్కడ డౌన్ ఉంటే అటువైపు నుండి వాటర్ అనేది ఈ విధంగా వచ్చేస్తున్నాయి. ఇవంతా ఇవి ఈవినింగ్కి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు వాటర్ ఎంత పెరిగాయి ఏంటనేది మీకు అంత ఐడియా ఉంటుంది అనమాట. ఇవన్నీ బెండ చెట్లు, తోటకూరలు, అదే పొలాలు అనమాట, పంట పొలాలు, ఆకుకూరలు ఇవన్నీ వేశారు. ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. లాస్ట్లో వీడియోలో మీకు ఎలా కనిపిస్తే మీకు చూపిస్తాను. ఇగోండి మధ్యలో ఒక రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు అయితే రీసెంట్గా వేశారు, అందుకనే అంత హైట్ నుండి అయితే రాలేదు. కానీ ఈరోజు మార్నింగ్కి ఇవంతా మునిగిపోయినాయి వాటర్తోని.
నిన్న మధ్యాహ్నం అయితే పన్నెండున్నరకి ఇక్కడ నుండే లైవ్ అయితే పెట్టాను. అప్పుడు లైవ్ పెట్టేటప్పుడు చాలామంది చూసారనమాట. చూడకపోతే ఒకసారి లైవ్ చూడండి, క్లారిటీగా లేదనమాట, అందుకే మళ్ళీ వీడియో అయితే తీశాను. మేము లైవ్ పెట్టేటప్పటికి ఈ ఏరియా మొత్తం ఖాళీగా ఉంది, అంటే కొంచెం వాటర్ ఇందాక చూపించాను కదా అలా వస్తూ ఉంది. లైవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ చుట్టూ తిరిగి వీడియో తీసుకుందామని వచ్చేసరికి ఇంకా ఇది మొత్తం నిండిపోయింది వాటర్తోని. ఇటువైపు నుండి అరటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అటువైపు గోడ ఉందనమాట. ఆ గోడ దగ్గర నుండి అది గోడ ఫుల్ అయిపోయి ఇంకా ఆ సైడ్ నుండి వాటర్ వచ్చేస్తున్నాయి. ఎంత రోడ్డు వేసినా సరే అటువైపు నుండి వాటర్ వస్తాయి. ఇగోండి గోడ కింద నుండి కూడా ఓట అంటారు కదా, ఓటలాగా ఊరి అలా వాటర్ వచ్చేసాయి. ఇటువైపు గోడ మొత్తం మునిగిపోయింది, గోడ పై నుండి వాటర్ వచ్చేస్తున్నాయి.
పెరిగినాయి. సాయంత్రకాలు తెలిసిపోయిద్ది అబ్బా.
నది దగ్గరికి అయితే వెళ్ళనివ్వడం లేదు, ఎందుకంటే మాకు పంచాయతీ దగ్గర కదా, వాళ్ళు వచ్చేసి వెళ్ళనివ్వట్లేదు అనమాట. వెళ్ళకండి అమ్మ వాటర్ వస్తున్నాయి కదా అని చెప్పారు. ఇంకా వాళ్ళు అంతగా చెప్పినప్పుడు మనం వెళ్ళకూడదు కదా. ఇగోండి వాటర్లో అయితే నదిలో అయితే గేదెలు కొట్టుకొని వచ్చేస్తున్నాయి చూడండి. ఇవైతే కొండ దగ్గర గేదెలు వందకు పైన ఉంటాయి. అవైతే మేతకి డైలీ నదిలోకి వస్తాయన్నమాట. అలాగే వచ్చేసాయి. అవి వచ్చేస్తే ఇప్పుడు వరకు అంటే ఒక యాభై గేదెల దాకా పిలిచి ఇంకొడ్డుకి చేర్చారు. మేము వెళ్ళేటప్పటికి ఒక ఇరవై గేదెలు అయితే బయటకు వచ్చాయి. లైవ్లో పెట్టేటప్పుడు కూడా గేదెలు మీకు చూపించాను. ఆల్రెడీ ఇప్పుడైతే ఒక పదమూడు గేదెల దాకా బయటకైతే పిలిచారు. ఇగోండి ఇక్కడ ఒడ్డుకి చేర్చేశారనమాట. గేదెలు ఏంటంటే ఈ వాటర్లో ఎంతసేపు అయినా సరే ఈదుకుంటూ వెళ్తాయి. అంటే ఈదడం అంటే అలా కొట్టుకుంటూ వెళ్ళిపోతాయి. ఇటువైపు పిలిస్తే అటువైపు కొంచెం వచ్చారనుకోండి నీళ్ళు లాగదు కాబట్టి అలా ఒడ్డుకైతే చేరుకుంటుంది. ఆ ఓనర్ కూడా వచ్చేసారనమాట ఇక్కడికి. గేదెలు ఎలా ఏట్లోకి వెళ్ళిపోయినాయి, ఇటువైపు కనిపిస్తే పిలవండి అని ఇక్కడ చెప్పెళ్ళారు. కొంతమంది ఫోన్ చేశారనమాట, కొంచెంమంది తెలిసిన వాళ్ళు. అయితే ఇంకా ఆ విధంగా యాభై గేదెల దాకా వాటికి ఎలా పిలిస్తే వస్తాయని చెప్పేసి ఆ విధంగా పిలిస్తే ఒడ్డుకైతే చేర్చారు.
వెళ్ళు.
ఆ పక్కెళ్ళి ఇటు
జున్ను పాలు తెస్తాడు.
జున్నుపాలా? ఎప్పుడు? ఎంత లీటరు?
అదే చదువుతున్నాడుగా ఏ.
ఒడ్డెక్కిందా తిట్టు ఒక్క సెలని ఓడి ఆ పెయ్యలు కూడా ఉన్నాయి.
అటెక్కని అటెక్కని సావిడిలో అడ్డం కట్టేస్తున్నాయి, సావిడిలోకి వెళ్తాయి.
వస్తాయి లాగను. వస్తాయి స్వామి, ఆగు. దా దా డార్లింగ్ దా.
దా దా దా
డోలి.
స్పీడ్ వచ్చేది అనుకున్నా.
ఎంత స్పీడ్గా ఫ్లోయింగ్ వస్తుందంటే అన్ని.
ఇప్పుడా? అన్ని ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, చిన్నపిల్లలు పదకొండు, మొత్తం పదకొండు పిల్లలతోని.
తొమ్మిది, ఇది ఒకటి పది, పదకొండు. పిల్లలు మూడు ఉన్నాయి అనుకుంటా.
ఏ ఇంకొకటి కూడా ఉంది, అగో అగో
ఇది ఇంకొక వైపు అనమాట. అంటే ఇది కృష్ణానదికి కొంచెం దగ్గరలోనే ఇల్లు కట్టి కట్టుకున్నారు. అక్కడైతే కొంచెం వాటర్ ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, ఇటువైపు మేకలు కూడా కడుతూ ఉంటారు కదా. ఆ గుడిసె మొత్తం అయితే మునిగిపోయింది. మొత్తం అంటే సగానికి వచ్చిందనమాట వాటర్. ఇంకా అలాగే చిన్న మేకలన్నీ తీసుకెళ్ళి ఆ ఇంట్లో అయితే కట్టేశారు.
పెరుగుతున్నాయి వాటర్.
ఆ చెరుకు చూడు ఎన్ని ఉన్నాయో.
జియాలగాలు అన్నీ కూడా ట్రైన్లకి వెళ్తున్నాయి వాటరు.
ఆ, వెళ్తున్నాయి, లోపలికి వెళ్తుంది వాటర్.
అదిగోండి నెట్ ఇటు నెట్టుతుంది చూడండి నీళ్ళు.
ఉమ్, కదా అటుండి ఇటు నెట్టుతుంది.
ఉమ్.
అగో ఇందాక మేకలు చూపించాను కదా, అదే ఆ సాలు సగం మునిగిపోయింది.
మేకలది అవును.
ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఈ టైంలో ఇంకా ఇక్కడైతే గాలం వేసి చేపలు పడుతున్నారు. మేమైతే లేము, జాగుకైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, మేము వెళ్ళిపోయాము అక్కడికి. వచ్చేటప్పటికి పదకొండు అయింది నైటు. ఇంకా నైట్ టైం కూడా వాటర్ ఎలా వచ్చాయి ఏంటని చూడడానికి వచ్చాము. ఇంకా నదిలో నుండి వాటర్ అయితే రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి.
ఇది నిండిపోయింది కదా,
ఇది నిండిపోయింది గొయ్య.
గొయ్యలన్నీ ఫస్ట్ మునిగిపోతాయి.
ఇది ఎక్కడ పంతులు గారు వాళ్ళ రోడ్లోకి వస్తుంటే నీళ్ళు
వస్తుంది పది చూద్దాం.
ఎక్కండి వెళ్దాం.
అదే తీయమనండి, తడిసిపోతాయిగా.
అక్కడ వాటర్ సౌండ్ చూసారు కదా, అవైతే కాలువల నుండి, అంటే డ్రైనేజీ ఉంటాయి కదా మనకి కాలువలు, ఆ వాటర్ అయితే దాంట్లో నుండి వచ్చేస్తున్నాయి. ఫస్ట్ ఎక్కడైతే ఖాళీ స్థలం ఉంటుందో ఆ ఖాళీ స్థలం ఫస్ట్ మునిగిపోయి తర్వాత రోడ్డు పైకి వాటర్ వచ్చేస్తుంది. ఎక్కడ డౌన్ ఉంటే అక్కడికి ఆ వాటర్ వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ మొత్తం ఇగోండి చాలా వరకు ఆ చివరి వరకు వాటర్ వస్తాయి. ఇవన్నీ ఖాళీ స్థలాలు ఎక్కువ ఉన్నాయి ఈ వీధిలో.
సౌండ్ చూడు ఎలా వస్తుంది, నిండిపోతుంది. ఇంకా ఇది నిండిపోయి అటు వెళ్ళిపోద్ది. ఏమైంది?
అక్కడ ఏమైందా అనుకుంటే తీరా చూస్తే అక్కడ పాము వచ్చిందనమాట. ఈ వరదలు వచ్చేటప్పుడు ఇలాగ పాములు, ఎలకలు ఇంకా అన్నీ ఇంట్లోకి అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా జలగలు వచ్చేసరికి గోడల మీద పాకుతూ ఉంటాయి అన్నమాట. నేను చూపించాను కదా మేకలు బ్యాక్ సైడ్ అనేసి సగం మునిగిందని, ఆ వీధి అనమాట ఇది. ఇగోండి వీధి రోడ్డు పైకి అయితే వాటర్ వస్తాయి, డ్రైనేజీలో నుండి వాటర్ వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ నిన్నైతే తీసాను వీడియోస్. ఈరోజు మార్నింగు ఎయిట్కి అనమాట. ఇది వచ్చేసరికి ఇగోండి ఇంకా అడ్డు రోడ్డు ఉంటుంది మాకు, ఆ రోడ్డు నుండి ఈ వీధికి ఇలా వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. రాత్రి అయితే ఏవి ఒక నాలుగైదు ఖాళీ స్థలాలు ఉన్నాయో ఆ ఖాళీ స్థలాలన్నీ నైట్ లోపల మొత్తం ఫుల్ అయిపోయి ఇంక ఈ రోడ్డు మీదకి వచ్చేసాయి వాటర్. ఇంకా పైన వాటర్ వదలకపోతే ఇంక ఇంతటితోనే ఆగిపోద్ది. ఇంక కాకపోతే అలా నిదానంగా వస్తూ ఉన్నాయి. ఇగోండి ఇదంతా ఖాళీ స్థలంలో మొత్తం ఫుల్ అయిపోయి దీని స్ట్రైట్ రోడ్డే మా ఇల్లు అనమాట, మిడిల్లో ఉంటుంది.
ఇదంతా మునిగిపోయినాయి. ఇది మునిగిపోయిన తర్వాత పక్కన ఖాళీ స్థలంకి వెళ్ళిపోతాయి అలా అనమాట. రావడం అయితే బాగానే వస్తాయి కానీ వెళ్ళిపోవడం అయితే మళ్ళీ వెళ్ళవు. అప్పుడు దోమలు ఇవన్నీ చేరి జ్వరాలు అలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్కడైతే ఖాళీ స్థలం ఉందో ఆ ప్లేస్లోకి ముందైతే నీరన్నీ చేరిపోతున్నాయి. ఇక్కడ అదే అనమాట చూస్తున్నాము. రాత్రి వచ్చామని చెప్పాం కదా నైటు, ఆ వీధి అనమాట ఇది. అదే పాము కనిపించింది అన్న ఆ వీధిది.
తెలియదు మా మమ్మీ
మెయిన్ ఖాళీ స్థలాల వల్ల మునిగిపోతుంది. ఉంది
గాలి నీళ్ళు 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 ఎక్కడ చూసినా నీళ్ళు పిల్లి.
ఏంటమ్మి నీరు అమ్మి గంగమ్మ ఎక్కడున్నదమ్మో?
ఇగో ఇక్కడ వరకు వచ్చిందిగా, ఫుల్గా వెళ్తుంది. రాత్ర ఇది నిండింది కొంచెము, అక్కడ వరకు ఉన్నాయి ఆ మెట్టు వరకు. ఇంకో ఫుల్గా వచ్చేస్తున్నాయి. సిమెంట్ కట్టలు తడిచిపోయినవి అవి అంటే ఎత్తే వాళ్ళు లేరని వీళ్ళవేనంట, వదిలేసారు.
అయ్యయ్యో అయ్యో, ఎవరు
రాత్రే చూసాము
ఇయ్యా?
సిమెంట్ కట్టలు. మునిగిపోయిందిగా మొత్తము,
ఆంటీ ఆంటీ చూడండి.
మొత్తం మునిగిపోయింది జలగలు.
ఏం చేస్తా
ఈ రోడ్డుకి ఎక్కాయంటే ఇంకంతే.
పైకి పోతుంది.
బట్ట.
మీరు అటు ఇప్పుడు అలాగే అలాగే వెళ్ళాలి. ఇంకా చూడడానికి ఘోరంగా ఉంది కదా. చూడాలి ఏం చేస్తా అలా వెళ్దామా అంటే మర్రి చెట్టు వైపు నుంచి. అక్కడ మర్రి చెట్టు దారి ఎంత పట్టుకుంటూ వస్తుంది. ఈ ఘోరమైన నీళ్ళు చండాలమైన నీళ్ళు ఉండే వెళ్ళిపోవాలి.
నైట్ అయితే ఈ రోడ్డుకు కూడా వచ్చాము, ఆ చివరి వరకు వెళ్ళాము. మార్నింగ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంది. ఇప్పుడైతే చూపిస్తున్నాను కదా, ఒక పెద్ద గట్టు ఉంటుంది, చెరువు గట్టు అంటారు కదా, అలా గట్టు అయితే ఉంటుంది. ఆ గట్టు అయితే ఇప్పుడు ఎక్కాము. ఆ గట్టుకి వాటర్ వచ్చాయనుకోండి కట్ట తెగిపోద్ది, అంటే మెయిన్ రోడ్డు మీదకి వాటర్ వెళ్ళిపోతాయి అనమాట. ఈ గట్టు అనేది ఉంటుంది. మా పార్కింగ్లో వాటర్ లేకపోతే ఈ గట్టు మీద వాటర్ ఉండవు. ఈ గట్టు మీద వాటర్ ఉంటే మా ఇంట్లో వాటర్ ఉన్నట్టు అనమాట. అంతలాగా వచ్చాయి లాస్ట్ ఇయర్ వాటర్ అయితే. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా రెండు ఇల్లులు, అవి కృష్ణానది పక్కనే కట్టారు. అవి మీకు మీరు అన్నట్టు కృష్ణానదిలో ఆనుకొని కట్టుకున్నారు కదా అనుకోవచ్చు. ఈ నది ఎక్కడ, మా ఇల్లు ఎక్కడ, చాలా దూరం ఉంటుంది. అయినా సరే మనకి ఎక్కడెక్కడ డౌన్ ఉందో దానివల్ల అయితే వాటర్ వచ్చేస్తాయి. వాళ్ళు రీసెంట్గా రోడ్డు వేశారు కాబట్టి ఆ రోడ్డు అయితే మీకు లైట్గా కనిపిస్తుంది. లేదంటే ఆ రోడ్డు వేయకపోయి ఉంటే ఈ పాటకి ఇంకా కొంచెం ఫ్రంట్కి అయితే వాటర్ వచ్చేసేవి. వీడియో చూసే వాళ్ళు పూర్తిగా వీడియో చూడకముందే కామెంట్స్ అయితే పెట్టేస్తారు. ఆ పూర్తిగా చూసి నేను ఏం చెప్పానని విని అప్పుడు పెడితే బాగుంటుంది కామెంట్స్. ఈరోజు date twenty nine September two thousand twenty five, ఓకేనా.
డేట్ క్లారిటీ ఇస్తున్నాను అనమాట. పొలంలో నుండి పొలం మొత్తం నిండిపోయింది. పొలం నుండి ఇంకా రోడ్డు పైకి అయితే వాటర్ వచ్చేస్తూ ఉన్నాయి. నాకు తెలిసి ఈసారి వాటర్ వచ్చేసరికి రోడ్డు మీదకి వచ్చి ఆగిపోతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే పైన అటు ముంబై అటువైపు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి ఆ వాటర్ అంతా ఫ్లో ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అక్కడైతే ఒక గట్టు మీద అదే గోడ ఉంటే ఉండేది, ఆ గోడ అస్సలు కనిపించడం లేదు. చూసారు లేదా, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ రీసెంట్గా రోడ్డు వేశారు కదా, ఆ రోడ్డు ఉందన్నమాట. దానివల్ల లేదంటే మొత్తం నీళ్ళతో నిండిపోయేది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మొత్తం అక్కడే పడవలు ఇవన్నీ ఉన్నాయి కదా, చేపలు అక్కడే పట్టారు. ఇటువైపు అయితే నిన్న ఖాళీ స్థలం ఇదంతా పొలాలు చూపించాను కదా, ఆ పొలాల చుట్టూ అదే బెండ చెట్టు వైపు అయితే ఫుల్గా నీళ్ళు వచ్చేస్తాయి, బెండ చెట్టు తోట పోద్ది. ఇంక ఇది గట్టు ఎక్కామన్నాను కదా, ఇటువైపు అంతా పొలాలు. ఇంకా ఎటువైపు నుండి నీరు వస్తుంది అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. రెండు రోజుల నుండి మాత్రం ఎండ ఫుల్గా ఉంటుంది విపరీతంగా, వర్షాలు ఏం పడడం లేదు విజయవాడలో అయితే. ఇగోండి ఈ పెద్ద గట్టు అనమాట, అంటే ఒక రోడ్లాగా అయిపోయిందండి, చెరువు గట్టు అంటారు కదా అదేని. ఇగోండి మా ఇల్లు అయితే ఆ చివరికి ఉంటుంది. అంటే ఇవన్నీ ఖాళీ స్థలాలు, పొలాల వల్ల వాటర్ అనేది వచ్చేస్తుంది. ముందుగా అయితే ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో ఆ ఖాళీ స్థలాలు మొత్తం మట్టి పోయించేస్తే, అంటే ఎవరి కాళ్ళు మట్టి పోయించుకుంటే వాటర్ అనేది రాదనమాట. అంటే ఒక పన్నెండు లక్షలకి సీట్లు అలా వదిలితే అప్పుడు వస్తుందేమో. అలాగే ఇక్కడ వచ్చేసరికి పొలాలు కూడా ఉంటాయండి. అంటే వరి పండించుకోవడము, ఇంకా అలాగే ఆకుకూరలు కూరగాయలు పండిస్తూ ఉంటారు. పొలాలు అనేది చాలా డౌన్గా ఉంటాయి కదా, తెలియదు ఏముంది. దాని మూలాలు కూడా ఇంకా వాటర్కి గండి కొడతారు కదా వాళ్ళు, దాని ద్వారా కూడా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇదంతా జామ తోట. ఈ గట్టు ఎంత హైట్లో ఉందో మా ఇల్లు అంత హైట్లో ఉందన్నమాట. దీన్ని బట్టి మేము కంపేర్ చేసుకుంటాము. ఎందుకంటే అప్పుడు లాస్ట్ ఇయర్ మేము వరద వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళడానికి ఈ గట్టు మీద నుండి వెళ్ళామన్నమాట చుట్టూ తిరిగి. ఎందుకంటే మా రోడ్డు అనేది డౌను, అంటే ఎంట్రన్స్లో అక్కడ అనేది డౌన్ వల్ల వాటర్ ఎక్కువ ఉన్నాయని చెప్పి ఈ రోడ్డు అమ్మటే వెళ్ళామన్నమాట. అగోండి పొలాలు చూపిస్తున్నాను కదా, ఆ పొలాల నుండి కింద నుండి వాటర్ వెళ్ళిపోతాయి. అంటే ఇంటి చుట్టూ నీరు చేరిపోయి ఇంక రోడ్లపైకి వాటర్ వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ అన్ని పంట పొలాలు ఇంకా అలాగే కూరగాయలు అన్నీ పండిస్తారు. ఇటువైపు అయితే జామ తోట, ఈ జామ తోట నిండితే ఇటువైపుకి షిఫ్ట్ అయిపోతుంది అనమాట, ఈ రోడ్డు దాటిపోతుంది. అప్పుడు మా ఇంటి చుట్టుపక్కల నీరు చేరిపోతాయి అనమాట. క్లారిటీ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. ఇగోండి గట్టు, ఈ గట్టు దగ్గర నుండి మళ్ళీ మా ఇంటి దగ్గర నుండి వీడియో తీసి చూపిస్తాను ఈ గట్టు ఎలా కనిపిస్తుంది అనేది. ఇటువైపు వాటర్ చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే చాలా డౌన్గా ఉంది రోడ్డు. ఇగోండి కొంచెం రోడ్డు మీదకి వచ్చింది కదా. అలాగే ఇక్కడ కూడా ఒక సిమెంట్ కట్ట వేశారు, కాకపోతే అది సిమెంట్ కట్ట ఎంతవరకు ఆపుద్ది, ఈ చుట్టూ పొలాలు కదా, ఈ వాటర్ అనేది అటువైపు వెళ్ళిపోద్ది అనమాట. అంటే పెరిగితే అప్పుడు ఇగోండి ఇవి ఖాళీ స్థలాలన్నీ ఫుల్ అయిపోతాయి. ఇప్పుడు ఆటో కార్ కనిపిస్తుందా, ఆ రోడ్డు నుండి వెళ్తే మా ఇల్లు వస్తుంది అనమాట.
వర్షం నీళ్ళు.
ఈవినింగ్ కల్లా వాటర్ ఏమైనా పెరిగితే తప్పకుండా అప్డేట్ అయితే ఇస్తాను. ఇంకా మీకైతే చెరువు గట్టు దగ్గర నుండి వీడియో తీశాను కదా, ఇప్పుడైతే చెరువు గట్టు చూపిస్తున్నాను. అక్కడ ఇల్లుల మధ్యన చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. అంత దూరంలో ఉంది చెరువు గట్టు నుండి మా ఇంటికి, అంటే నదికి మా ఇంటికి కూడా అంత దూరంలో ఉంటుంది. క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. మాదైతే రోడ్డు దగ్గరలోనూ కాదు, అలా అని నది దగ్గరలోనూ కాదు, మిడిల్లో ఉంటుంది. ఓకేనా, బాయ్.